రెండు వందల రూపాయల కొత్త నోటు వచ్చిందండోయ్! పెద్ద నోట్ల రద్దు తర్వాత ప్రజల వైపు నుంచి బ్యాంకుల్లో జమయ్యే నగదు తగ్గుతోంది. నోట్ల కొరతను దృష్టిలో పెట్టుకుని కొత్తగా రెండు వందల రూపాయల నోట్లను చలామణిలోకి తెచ్చేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రయత్నిస్తోంది. దానికి సంబంధించి మరిన్ని వివరాలు. నోట్ల రద్దు అనంతరం డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహిస్తున్నా అవి అనుకున్నంత మేరకు లేకపోవడం, చిన్న నోట్ల కొరత కొనసాగడంతో రిజర్వ్ బ్యాంక్ ఈ నిర్ణయం తీసుకుంది. కొత్త నోట్ల ప్రింటింగ్ కోసం ప్రధానమంత్రి కార్యాలయం నుంచి అనుమతులు లభించినట్లు తెలుస్తోంది. ఆర్థిక శాఖ వర్గాల ప్రకారం దేశంలో లిక్విడిటీని పెంచేందుకు మైసూర్లోని ప్రింటింగ్ ప్రెస్లో కొత్త రెండు వందల రూపాయల నోట్లు ముద్రిస్తున్నారని, దీని ద్వారా నగదు కొరత కొంత సమస్యను అధిగమించి కొంతవరకైనా కేంద్రం ప్రయత్నాలు ఫలిస్తాయని సమాచారం. గత ఏడాది నవంబర్లో కేంద్ర ప్రభుత్వం పెద్ద విలువ కలిగిన ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయల నోట్లను ఒక్కసారిగా మార్చాలని పాత నోట్లన్నిటినీ రద్దు చేసింది. కొన్ని అంచనాల ప్రకారం దాదాపు ఈ పెద్ద నోట్లే ఎనభై ఆరు శాతం వరకు మొత్తం కరెన్సీ నోట్లలో ఉన్నాయి. నోట్ల రద్దు తర్వాత దాదాపు యాభై రోజుల వరకు ప్రజలు కరెన్సీ కోసం ఇబ్బంది పడ్డ విషయం మనందరికీ తెలిసిందే. రెండు వందల రూపాయల నోట్లు చలామణిలోకి రావడం ద్వారా లావాదేవీలు సులువవుతాయి. ఈ నోటు ముద్రణ ద్వారా మరోసారి నోట్ల రద్దు చేస్తారేమోనని సోషల్ మీడియాలో చలోక్తులు సాగుతున్నాయి. ఇరవై రెండేళ్ల తరువాత ఈ మధ్యే ప్రభుత్వం రూపాయి నోట్లను మళ్లీ చలామణిలోకి తెచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రూపాయి నోటును నిలిపివేశారు. ఆ తరువాత నెమ్మదిగా రెండు రూపాయలు, ఐదు రూపాయల నోట్ల ముద్రణను ఆపేశారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా నోట్ల ముద్రణను తీర్చిదిద్దేందుకు ఎప్పటికప్పుడు మార్పులు జరుగుతుంటాయని ఈ వ్యవహారాలకు సంబంధించిన ఒక అధికారి చెప్పారు. నోట్ల రద్దు తర్వాత ఆర్బీఐ కొత్త ఐదు వందల రూపాయల నోట్లను విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఆర్బీఐ మరో కొత్త ఐదు వందల రూపాయల నోట్లను విడుదల చేసింది. ఆ నోటులో ఇంగ్లీష్ ఏను పొందుపరిచింది. ఇటీవల విడుదలైన కొత్త ఐదు వందల రూపాయల నోటు కూడా చలామణిలో ఉంటాయని ఆర్బీఐ స్పష్టం చేసింది. కొత్తగా రిలీజైన ఐదు వందల నోట్ల డిజైన్లో మార్పులేదని ఆర్బీఐ వెల్లడించింది. కొత్త సిరీస్లో ఉన్న మహాత్మాగాంధీ బొమ్మతోనే ఈ నోటును రిలీజ్ చేస్తున్నారు. గత ఏడాది నవంబర్లో ప్రధాని మోదీ పాత నోటును రద్దు చేసిన తర్వాత ఆర్బీఐ కొత్త ఐదు వందల రూపాయలు, రెండు వేల రూపాయల నోట్లను విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. నోట్ల రద్దు సమయానికి ఉన్న పాత నోట్లను ఆర్బీఐ వద్ద జూలై ఇరవై కల్లా డిపాజిట్ చేయాలని ఆర్థిక శాఖ బ్యాంకులను, తపాలా కార్యాలయాన్ని కోరింది.
బ్యాంకులు, తపాలా కార్యాలయాలు, సహకార బ్యాంకులకు అవకాశం ఇవ్వడం ఇది రెండోసారి. ఆర్థిక శాఖ ఇచ్చిన ఇటీవల నోటిఫికేషన్ ప్రకారం కొత్త నిబంధనల ప్రకటన నాటి నుంచి ముప్పై రోజుల్లోపు ఇకపై మిగిలిన పాత పెద్ద ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయల నోట్లన్నీ రిజర్వ్ బ్యాంకు వద్ద డిపాజిట్ చేయాల్సిందే. నవంబర్ ఎనిమిదిన నోట్ల రద్దు ప్రకటన సమయంలో అప్పటికే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మాత్రమే ఈ గడువును ఇచ్చారు. ఆయా బ్యాంకులను ఇదివరకే నోట్లను ఎందుకు డిపాజిట్ చేయలేదో ఇచ్చే వివరణను బట్టే ఆర్బీఐ ఆ నోట్లను తీసుకునేందుకు అంగీకరిస్తుంది. మీరు మరిన్ని విషయాలను, విశేషాలను తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ లింక్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.